రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్ కుమార్. నేను మేఘనా సీడ్స్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం తిప్పలపల్లిలోని ధరావత్ భద్ర గారి యొక్క తోటలో ఉన్నామండి. ఈ తోట వచ్చేసి Meghana seeds Janaki 119 అండి. భద్రు గారు మనకి ఫోన్ చేశారు. భద్రు గారు 20 ప్యాకెట్లు మేము తీసుకున్నామండి, తోట బాగుంది, ఒకసారి మీరు చూడటానికి రావాలండి అని చెప్పడంతో మనం వచ్చామండి. భద్రగారి తోటకు వచ్చిన తర్వాత ఈ తోట చూస్తుంటే ఆయన మన ఎందుకు పిలిచారు అంటే మన కంపెనీ మీద ఎటువంటి నమ్మకంతో పిలిచారనేది ఈ తోట చూస్తుంటే అర్థమవుతుంది. ఈ యొక్క భద్రగారు మన పిలిచి తోట చాలా బాగుందండి, మీరు ఒకసారి చూడండి అని చెప్పారు. భద్రగారే ఇప్పుడు తోటను చూపిస్తున్నారు. భద్రగారు నమస్కారం అండి.
నమస్తే.
ఎలా అనిపించింది మీకు తోట?
పర్వాలేదండి, మంచి విత్తనం.
ఎట్లా అనిపించింది చూడండి అసలు ఇది ఈ కాపు చూడండి. అసలు రైతులందరూ కూడా ఈ యొక్క కాపును చూస్తే మీరు అనుకుంటారు, ఇంత కాపు కాస్తుందా తోట, ఈ సైజు ఉంటుందా, ఇంత కలర్ ఉంటుందా అని రైతులందరూ కూడా అనుకుంటారు. భద్ర గారు ఏమంటారు, ఎలా ఉంది?
పర్వాలేదండి, మంచి విత్తనమే. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తీసుకోవాలని ఆలోచన ఉంది. మళ్ళీ ఒక 2 ఎకరాలు
మీకు ఎవరు చెప్పారు ఈ జానకి ఏమని?
రైతులు కూడా చెప్పారు.
ఎక్కడ చెప్పారు మీకు రైతులు?
పోయిన సంవత్సరం నేను మార్కెట్కి వెళ్ళా. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక రైతు ఈ విత్తనం వేసానండి, నేను ఒక 30 గుంటలు వేసిన 25 క్వింటాలు అయిందని పోయిన సంవత్సరం చెప్పారు. మంచి జెండా పాట పడ్డదని అన్నారు. అయితే దానికి నేను ఎంచుకున్న ఆ విత్తనం కావాలనుకున్నా. అట్లా యూట్యూబ్లో కూడా చూసిన, యూట్యూబ్లో చూసి తీసుకోవడం జరిగింది.
ఎలా మీరు వేసినందుకు వేరే తోట వేరే సీడ్ ఏమైనా వేసారా?
వేరే.
ఎలా ఉంది కాపు చూడండి అసలు.
కాపు దగ్గర కాపు, సన్నకాయ, మంచి బారుకాయ, సన్నగా ఉంటుంది, లావు ఉండదు.
అసలు కలర్ ఎలా ఉంది?
కలర్ మామూలు లేదండి.
ఇదంతా ఒకటే చెట్టు అండి, చూడొచ్చు రైతులందరూ కూడా.
ఒకటే చెట్టు.
ఇదంతా తోట ఒకటే తోట. ఇది అనాలంటే బాగుంటుంది, ఇరుగుతుందేమో అనేసి చాలా బాగా వచ్చింది తోట.
<laughs> అవునవును, రెండో స్టెప్పులు వేస్తుంది.
రెండో స్టెప్పులు వేస్తుంది. గనుపు ఎలా అనిపించింది?
సూపర్ అండి.
గనుపు సూపర్.
దీంట్లో అసలు డోకా లేదు.
చూడండి అసలు ఈ సైజ్ చూడండి. రైతులందరూ కూడా ఇలాంటి విత్తనాన్ని వేసుకుని ఇలా పండించుకుంటే రైతులందరూ కూడా ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు నాకు తెలిసి.
ఇప్పుడు దాకా అయితే దీనికి నల్లి హెటాకు అలాంటివి అన్ని తట్టుకుంటుంది.
అసలు సైజ్ చూడండి, సైజు కానీ కలర్ కానీ ఎంత బాగుంది అసలు.
ముడతకైనా దేనికైనా వైరస్కైనా తట్టుకునే గుణం ఉంది విత్తనానికి.
రైతులందరూ కూడా మీ Meghana seeds మేము ఒకటే చెప్తూ ఉంటాం, ఎవరో చెప్పిన మాటలకి మీరు రైతులు ఇది కావద్దండి, ఖరాబ్ కావద్దు. ఈ యొక్క Meghana seeds అనేది మేము పక్కా నమ్మకంతోనే సీడ్ అనేది ఇస్తాం. ఈ యొక్క సీడ్ వేసిన రైతులు భద్రు గారి మాటల్లోనే వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటారు, మాకు అర్థమవుతుంది. రైతులందరూ కూడా ఈ Meghana సీడ్ని ఆదరించండి. మళ్ళీ నెక్స్ట్ కల్కి 1818 వెరైటీ కూడా మేము తీయడం జరిగింది. దాని గురించి చెబుతుంటే భద్రు గారు మాకు ముందే ఒక 50 ప్యాకెట్లు కావాలని కూడా ఆయన చెప్తున్నారు. రైతులందరూ కూడా ఈ యొక్క Meghana సీడ్స్ని ఆదరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.